మన పెరమన గ్రామంలో ఈ రోజు నుంచి మూడు రోజులు అనగా ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు అన్నపూర్ణాదేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క ప్రతిష్టా కార్యక్రమములు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి నాందిగా గణపతి పూజ, పుణ్యవాచనము, అదేవిధంగా పంచగవ్య ప్రాసన, మత్సంగ్రహణము, తీర్థ సంగ్రహణము ఈ కార్యక్రమంలో, అదేవిధంగా ఈ యొక్క యాగశాల ప్రవేశము, షోడస్తంభ పూజ, అగ్ని ప్రతిష్టాపనము. రేపు ఉదయం మనం ఇక్కడ ఏ విగ్రహాలైతే ప్రతిష్ఠించబోతున్నామో ఆ విగ్రహాలన్నీ కూడా ఈ యొక్క పెరమన గ్రామంలో ఊరేగింపుగా వెళ్తాయి. వెళ్ళి వచ్చిన తర్వాత ఆ విగ్రహాలని ఇక్కడ శయ్యాదివాసం అంటే శ్రీ స్వామి ఏ విగ్రహాలైతే మనం ప్రతిష్ఠ చేయబోతున్నామో ఆ విగ్రహాలన్నింటినీ కూడా శయ్య అంటే పడవ పూల పాన్పు ఏర్పాటు చేసి వాటికి పూలు, మిగిలినటువంటి ధాన్యాలు వీటన్నిటితో స్వామివారిని పూజ చేసి ఆ తర్వాత ఎల్లుండి అనగా తొమ్మిదవ తారీఖు కరెక్ట్ గా శ్రావణ పౌర్ణమి శనివారం రోజు ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల్లోగా ఈ యొక్క అన్నపూర్ణాదేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారిని, అదేవిధంగా గణపతిని, సుబ్రహ్మణ్య స్వామివారిని, పరివార దేవతలు, ధ్వజ స్తంభాలు, నంది, పుల సింహము ఈ విగ్రహాలన్నింటినీ కూడా మనం అత్యంత వేద మంత్ర ఉచ్చారణ మధ్య ఇక్కడ ప్రతిష్టాపన చేయబోతున్నాము. ఈ యొక్క ప్రతిష్టాపన కార్యక్రమానికి పెరమన గ్రామంలో ఉండే అంటే వాళ్లే కాక పెరమన గ్రామానికి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అందరూ వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. వారిని వారి కుటుంబ సభ్యులందరినీ కూడా ఈ అన్నపూర్ణాదేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారు ఎల్లవేళలా కూడా అష్టైశ్వర్యాలు ఇచ్చి కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము. మన పెరమన గ్రామంలో ఈ రోజు నుంచి మూడు రోజులు అనగా ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు అన్నపూర్ణాదేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క ప్రతిష్టా కార్యక్రమములు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి నాందిగా గణపతి పూజ, పుణ్యవాచనము, అదేవిధంగా పంచగవ్య ప్రాసన, మత్సంగ్రహణము, తీర్థ సంగ్రహణము ఈ కార్యక్రమంలో, అదేవిధంగా ఈ యొక్క యాగశాల ప్రవేశము, షోడస్తంభ పూజ, అగ్ని ప్రతిష్టాపనము. రేపు ఉదయం మనం ఇక్కడ ఏ విగ్రహాలైతే ప్రతిష్ఠించబోతున్నామో ఆ విగ్రహాలన్నీ కూడా ఈ యొక్క పెరమన గ్రామంలో ఊరేగింపుగా వెళ్తాయి. వెళ్ళి వచ్చిన తర్వాత ఆ విగ్రహాలని ఇక్కడ శయ్యాదివాసం అంటే ఈ స్వా ఏ విగ్రహాలైతే మనం ప్రతిష్ఠ చేయబోతున్నాం ఆ విగ్రహాలన్నింటినీ కూడా శయ్య అంటే పడవ పూల పాన్పు ఏర్పాటు చేసి వాటికి పూలు మిగిలినటువంటి ధాన్యాలు వీటన్నిటితో స్వామివారిని పూజ చేసి ఆ తర్వాత ఎల్లుండి అనగా తొమ్మిదవ తారీఖు కరెక్ట్ గా శ్రావణ పౌర్ణమి శనివారం రోజు ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల్లోగా ఈ యొక్క అన్నపూర్ణాదేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారిని, అదేవిధంగా గణపతిని, సుబ్రహ్మణ్య స్వామివారిని, పరివార దేవతలు, ధ్వజ స్తంభాలు, నంది, పూల సింహము, ఈ విగ్రహాలన్నింటినీ కూడా మనం అత్యంత వేద మంత్ర ఉచ్చారణ మధ్య ఇక్కడ ప్రతిష్టాపన చేయబోతున్నాము. ఈ యొక్క ప్రతిష్టాపన కార్యక్రమానికి పెరమన గ్రామంలో ఉండే అంటే వాళ్లే కాక పెరమన గ్రామానికి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అందరూ వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. వారిని వారి కుటుంబ సభ్యులందరినీ కూడా ఈ అన్నపూర్ణాదేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారు ఎల్లవేళలా కూడా అష్టైశ్వర్యాలు ఇచ్చి కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము. మన